ప్రజలను పక్కదారి పట్టించడంలో chandrababu తెలుగుదేశం పార్టీ కూటమి సర్కార్ అందవేసిన చెయ్యి. అందులో chandrababuది ప్రత్యేక శైలి. ఈ విషయం తెలియని వారంటూ ఎవ్వరూ లేరు. తాజా ప్రయత్నం మాత్రం పరాకాష్ట అని చెప్పక తప్పని పరిస్థితి. అవును, రాష్ట్ర పరిపాలనా యంత్రాంగం ఘోర వైఫల్యం కారణంగా ఏకంగా శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట జరిగి 9 మంది మరణించిన సంగతి నిజంగా దారుణం. దాన్ని కప్పిపుచ్చుకునేందుకు, పక్కదోవ పట్టించేందుకు ఏకంగా chandrababu ప్రభుత్వం ఉన్నట్టుండి నకిలీ మద్యం కేసును తెరపైకి తేవడం లాంటి అంశం చూస్తుంటే నిజంగా శభాష్ chandrababu, నీ తెలివికి జోహార్లు అంటూ వైసీపీ వాళ్ళు అంటున్నారు. ఈ రోజున కుట్ర రాజకీయాలకు నిలువెత్తు నిదర్శనంలా వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి జోగి రమేష్ను ఈరోజు అరెస్టు చేయడం నిజంగా చర్చానీయాంశమే. నిన్న జరిగిన అరెస్ట్ చాలామంది ఖండిస్తున్నారు. పార్టీలకు వేరు, ఇతర పార్టీలకు సంబంధించిన వాళ్ళు సైతం దీన్ని వ్యతిరేకిస్తున్నారు. వాస్తవానికి కాశీబుగ్గ తొక్కిసలాట ఘటన రాష్ట్రంలో టీడీపీ, జనసేన, బీజేపీల కూటమి ప్రభుత్వంపై ఆగ్రహం పెలుబిక్కేలా చేసింది. ఇందుకు తగ్గట్టుగానే ప్రభుత్వం ఆ ఘటనతో తమకు అసలు సంబంధమే లేనట్లుగా మాట్లాడుతున్న తీరు అయినప్పటికీ ప్రజలు ఆగ్రహం ఏమాత్రం తగ్గలేదు. కూటమి పెద్దల అంచనాలకు వచ్చారు కాబట్టే chandrababu ప్రతిపక్షంలో ఉండగా జరిగిన గోదావరి పుష్కరాల తొక్కిసలాట మొదలుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత తిరుపతి, సింహాచలం వంటి పవిత్రమైన పుణ్యక్షేత్రాల్లోనూ ఇటీవల కాలంలో తొక్కిసలాటలు జరిగి పలువురు మరణించిన నేపథ్యంలో కాశీబుగ్గ ఘటన చోటు చేసుకోవడం ఇప్పుడు గమనార్హం. పుణ్యక్షేత్రాల్లో ఇలాంటి ఘటనలు జరగడంతో దైవానికి ఏదో అపచారం జరిగిందన్న సెంటిమెంట్ ప్రజల్లో ఏర్పడుతుంది. ఇది అరిష్టమన్న భావనకు భక్తులు వస్తున్నారు. పుణ్యక్షేత్రాల్లో మాత్రమే కాదు, chandrababu విపక్షంలో ఉండగా కందుకూరు, గుంటూరు సభల్లో జరిగిన తొక్కిసలాటల్లోనూ ప్రాణ నష్టం జరగడం గమనార్హం. chandrababu వ్యవహార శైలి ఒక ప్రాణానికి బలి అనేది చాలా సందర్భాల్లో జరిగింది. కుల మత రాజకీయాలు నడపడంలో ఆరితేరిన తెలుగుదేశం, జనసేన, బీజేపీల కూటమి ప్రభుత్వానికి ఈ తొక్కిసలాటల ఘటనలు పెద్దగా ఎదురుదెబ్బ అని చెప్పాలి. ఇప్పటిదాకా pawankalyan కనీసం స్పందించలేదు వీటిపైన. pawankalyan పేరుకే డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు కానీ ఎక్కడ కూడా తన వైఖరి స్పష్టంగా బయటపట్టడం లేదు. chandrababu నాయుడు గారు చేస్తున్న తప్పులను కానీ టీడీపీ పైపెచ్చు జరుపుతున్న ఈ అంశాలపై పవన్ నోటి నుంచి సమాధానం రాలేదు. కాశీబుగ్గ ఆలయం ప్రైవేటుదని మంత్రులు ప్రయత్నిస్తున్నారు చెప్పే ప్రయత్నం. మనం నిమిత్త మంత్రులం అంటూ chandrababu పెదవి విరిచేస్తున్నట్లు వార్తలు వచ్చాయి. తుఫాన్లను సైతం వెనక్కి నెట్టగలిగే శక్తి సామర్థ్యాలు chandrababuకు ఉన్నాయని, ఆయన కుమారుడు నారా lokesh సొంతమని టీడీపీ మీడియా బిల్డప్ ఇచ్చింది గత 2 రోజుల క్రితం. ఆ 2 రోజులకే కాశీబుగ్గ ఘటన ఇదిగో ఇలా జరిగింది. తమకు టెక్నాలజీ వెన్నెతో పెట్టిన విద్య అని గొప్పలు చెప్పుకునే ఈ ప్రభుత్వం ఏకాదశి రోజున ఆలయానికి భక్తులు పెద్ద ఎత్తున రావచ్చునన్న కనీస అవగాహన లేదా ఉండదా? పట్టణాల్లో ఏ వీధి దీపం ఆరిపోయినా రాజధానిలో కూర్చొని గుర్తిస్తామని చెప్పుకునే చంద్రబాబు ఆలయ రద్దీని మాత్రం నియంత్రించలేకపోయారన్న విమర్శలు ఈరోజు ఈ ఎల్లో మీడియాకు వస్తున్నాయి. కాశీబుగ్గలో పండే అనే వ్యక్తి తన సొంత జాగా 12 ఎకరాల్లో ఈ ఆలయం నిర్మించారట. ఈ మధ్యకాలంలో బాగా ప్రాచుర్యం పొందిందట. ఆ విషయం స్థానిక పోలీసులకు, అధికారులకు తెలియకుండా పోయిందా? ఈ నేపథ్యంలోనే వైసీపీ కాంగ్రెస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఘటన ప్రభుత్వ వైఫల్యమేనని స్పష్టంగా చెప్పారు. ప్రభుత్వానికి ప్రతిపక్ష పార్టీ నేతలపై అక్రమ కేసులు పెట్టడంలో మాత్రమే శ్రద్ధ ఉందని, పనిల్లో మాత్రం ఇదిగో ఇలాంటి వ్యవహారాల్లో మాత్రం అసలు శ్రద్ధ ఉండదని కూడా ఆయన అన్నారు. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వ ప్రతిష్ట మరింత దెబ్బతింటుందని చంద్రబాబు వెంటనే డైవర్షన్ రాజకీయాలకి శ్రీకారం చుట్టారు. ఆకస్మికంగా నకిలీ మద్యం కేసును తెరపైకి తెచ్చి మాజీ మంత్రి జోగి రమేష్ను ఆదివారం రోజున ఉదయాన్నే అరెస్ట్ చేశారు. ఎల్లో మీడియా పుణ్యమా అని కాశీబుగ్గ ఘటన కాస్త మరుగున పడింది. ఈ అరెస్టు అంశం మీడియాలో ప్రముఖంగా కనిపించింది. పోలీసులు కూడా ముందస్తు విచారణ లాంటివేవీ లేకుండా ప్రభుత్వ పెద్దల ఆదేశాలకు అనుగుణంగానే అడుగులు వేస్తున్నారు. నకిలీ మద్యం తయారీ ప్లాంట్ నిర్వాహకుడు జనార్దన్ రావు ఇచ్చిన ఒక ప్రకటన ఆధారంగా జోగిని నిర్బంధించారు. జోగి దైవ సన్నిధుల్లో ప్రమాణం చేయడానికి అయినా సిద్ధమేనని సవాల్ చేయడమే కాకుండా ఆ ప్రకారం కనకదుర్గమ్మ గుడి వద్ద చేతిలో కర్పూర హారతి వెలిగించుకొని మరో ఆయన ప్రమాణం చేశారు. ఇదే పని చంద్రబాబు నారా lokesh చేయగలరా అని కూడా ఆయన ప్రశ్నించారు. వీటికి ఎటు కూడా పట్టించుకోరు. చిత్రం ఏమిటంటే నకిలీ మద్యం ప్లాంట్ నెలకొల్పడంలో కీలక పాత్ర పోషించారన్న టీడీపీ నేత జయచంద్ర రెడ్డిని, ఆయన బావమరిది గిరిధర్ రెడ్డిని పోలీసులు ఇప్పటి వరకు అరెస్ట్ చేయలేదు. ఎల్లో మీడియాలోనే వచ్చిన రిపోర్ట్ ప్రకారం వేలాది బెల్ట్ షాపులకు ఈ నకిలీ మద్యం సరఫరా అయింది. ఒక్క తాంబలపల్లె నియోజకవర్గంలోనే 1000 బెల్ట్ షాపులు ఉన్నాయని ఈనాడు పత్రిక రాసుకొస్తున్న తరుణం చూస్తుంటే, మరి నకిలీ మద్యం ప్లాంట్ను పట్టుకున్న సందర్భంలో ఒక డైరీ దొరికిందని, అందులో ఈ మద్యం సరఫరా అయిన 78 పేర్లు ఉన్నాయని వార్తలు వచ్చాయి. ఆ బెల్ట్ షాపుల జోలికి ఏపీ పోలీసులు మాత్రం పోవడం లేదు. పెద్దల ప్రమేయం ఉండడం వల్లే కదా ఇదంతా సాధ్యం. కానీ నకిలీ మద్యం ప్లాంటు అక్కడ ఒక పొలం ఉన్న మద్యం డంపు కనుక్కొని అధికారిని బదిలీ చేశారట. కొద్ది రోజుల క్రితం ఒక వ్యక్తి మద్యం దాగి మోటార్ సైకిల్ నడిపి బస్సు ప్రమాదానికి కారణమయ్యారు. ఈ ఘటనలో 19 మంది మరణించారు. నకిలీ మద్యమే కారణమని ప్రకటనలో చేసిన సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన 27 మందిని పోలీసులు అరెస్ట్ చేశారు తప్ప అక్కడ బెల్ట్ షాపును మాత్రం చర్యలు తీసుకోలేదు. ఇది చంద్రబాబు సర్కార్ యొక్క గొప్ప పరిపాలన దశ దిశ. ఇది ఏ స్థాయికి పోతుందంటే ఓట్లేసిన జనాల ప్రాణాలకి రక్షణ లేకుండా పోతుందా అంటే ఇదిగో అవును అనే సమాధానం వస్తుంది. డైవర్షన్ చేయడం, డైవర్షన్ చేసి మరో అంశాన్ని తెరపైకి తేవడం చంద్రబాబుకు వెన్నెతో పెట్టిన విద్య.
ఓటుకు నోటు కేసుల్లో చిక్కుకున్నప్పుడు దాన్ని డైవర్ట్ చేయడానికి తన ఫోన్ ఎలా ట్యాప్ చేశారంటూ ఎదురు కేసులు పెట్టే ప్రయత్నం చేసిన ఘనత chandrababuది. తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్పై andhra pradesh లో కేసులు నమోదు చేయడం ద్వారా అసలు అంశాన్ని డైవర్ట్ చేశారు. మరోవైపు ఢిల్లీలోనే తన స్నేహితులతో రాజీ పడి మంతనాలు జరిపి కేసులు లేకుండా చేసుకున్నారు. గోదావరి పుష్కరాల సమయంలో తొక్కిసలాట ఘటనలో 29 మంది చనిపోయినప్పుడు ఒక్క అధికారిపై కూడా చర్య తీసుకోలేదు. సీసీటీవీ ఫుటేజ్ కూడా మాయమైందన్న వార్తలు వచ్చాయి. అప్పుడు కూడా ఒక కమిషన్ వేసి ఆయన తప్పేమీ తెలియలేదన్నట్లుగా, భక్తులదే తప్పైనట్లుగా చిత్రీకరించగలిగే సామర్థ్యం ఉన్న వ్యక్తి chandrababu. ఏదేమైనా ఆలస్యం ఆకిలి దాకా వచ్చేలోపు అబద్ధం ఊరంతా చుట్టేస్తూనే ఉంది. మరియు చుట్టింది నిజమా అబద్ధమా తెలుసుకోవాలంటే ఖచ్చితంగా కాలమే దెబ్బ కొడుతుంది, సమాధానం చెప్తుంది.